తిరుపతి నగరంలో జనసేన ప్రచారం జోరుగా సాగుతోంది. స్థానిక ప్రజలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని కోరుకుంటున్నారని జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు తెలిపారు. తిరుపతి నియోజకవర్గంలో బిజెపి టిడిపి బలపరుస్తున్న జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు బుధవారం జీవకోన ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిన అన్నా రామచంద్రయ్య ఆధ్వర్యంలో సాగిన ఎన్నికల ప్రచారంలో భారీగా నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. వీరికి అడుగడుగునా ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన, తిరుపతిలో రాజారెడ్డి పాలన సాగుతోందని ధ్వజమెత్తారు. నక్సలిజంలో ఉండి నాస్తికుడిగా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ గా ఉండే అర్హత లేదని మండిపడ్డారు. కేవలం దోచుకోవడం, దాచుకోవడానికే కరుణాకర్ రెడ్డి రెండు పదవులు అనుభవిస్తున్నారని అన్నారు. నియంత పాలనతో తిరుపతి ప్రజలు విసిగిపోయి ఉన్నారని, అందుకే మార్పు కోసం చూస్తున్నారని పేర్కొన్నారు. అన్నా రామచంద్ర ఇలాంటి బలమైన బీసీ నాయకుడు వైసీపీ పాలన నచ్చక టీడీపీలో చేరడం శుభపరిణామమని, తన గెలుపు కోసం ఆయన పనిచేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఒకటే అడుగుతున్నా, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, టీటీడీ చైర్మన్ నీకు అవసరమా? ఇంకొకరికి ఇవ్వచ్చు కదా, ఇంకెవరు లేరా తిరుపతి పట్టణంలో, రాష్ట్రంలో ఇంకెవరు చేసేవాళ్ళు లేరా? అసలు నీకు తిరుపతి తిరుమల దేవస్థానంలో చైర్మన్గా ఉండే అర్హతే నీకు లేదు. నువ్వు ఒక నక్సలైట్స్లో నుంచి వచ్చినోడు, నువ్వు దీంట్లో ఉండేవాడు, నీకు దేవుడి దగ్గర పరిపాలన చూసే భాగ్యం నీకు ఎవరిచ్చారు అధికారం? ఒకసారి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పే విధంగా తిరుపతి ప్రజలు ఆలోచించి వచ్చేశారు. దానికి నిదర్శనం నిన్న జరిగిన ఉమ్మడి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులు నామినేషన్కు వచ్చిన తిరుపతి ప్రజల మొత్తం ఉప్పొంగి వచ్చారు. వాది ఒకటే నిదర్శనం అనేసి కూడా ఈరోజు మీ కుటుంబానికి, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నాను. మీకు చివరి రోజులు ఇంకా గంటలే ఉన్నాయి, మీకు ఎంచుకోండి. ఖచ్చితంగా కూడా ప్రజలు, తిరుపతి పట్టణ ప్రజలు ఈ పుణ్యక్షేత్రంలో శాంతిని కోరుకుంటున్నారు.
జేఎంసీ శ్రీనివాసులు గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే మనం గత 5 ఏండ్లుగా ఈ తిరుపతి పరిపాలన చూసాం. కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు వాళ్ళ యొక్క కుటుంబ పరిపాలన మనం చూడడం జరిగింది. వాళ్ళ కుటుంబాన్ని మొత్తం ఈ రాష్ట్రంలో మొత్తం కూడా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం అన్ని వర్గాలని దోసుకొని మానసికంగా అన్ని విధాలు కూడా హింసించి భూములు కానీ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ప్రభుత్వ బంజరు భూములు ఉన్నాయంటే మొత్తం కూడా క్లోజ్ అయిపోయినాయి, మొత్తం కూడా ఆక్రమణలు అయిపోయినాయి. మొత్తం ఏ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి పెత్తందారి పోకళ్లతో రాష్ట్రం అంతా కూడా దోసుకోవడం అనేటువంటిది జరిగింది. ఆ దోపిడీ పాలనని అంతం చేసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీనివాసులు గారికి మంచి గ్లాస్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపేయడం కోసం అందరూ కృషి చేస్తామని చెప్పని మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.